Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. shivaratri రోజు ఏ రాశి వాళ్ళు శివుడిని ఏ విధంగా పూజిస్తే అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. shivaratri రోజు మేషరాశి వాళ్ళు శివుడికి బెల్లం కలిపిన నీళ్లతో అభిషేకం చేయాలి. అలాగే శివుడికి తీపి పదార్థం నైవేద్యంగా సమర్పించాలి. శివుడిని గన్నేరు పూలతో పూజించాలి. ఇలా చేస్తే అఖండ ఐశ్వర్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అదేవిధంగా shivaratri రోజు వృషభ రాశి వాళ్ళు ఆవు పెరుగుతో శివుడికి అభిషేకం చేయాలి. చక్కెర శివుడికి నైవేద్యంగా సమర్పించాలి. జిల్లేడు పూలతో కానీ తెల్లటి పూలతో కానీ శివుడిని పూజించాలి. ఇలా చేస్తే శివానుగ్రహం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. అదేవిధంగా మిథున రాశి వాళ్ళు shivaratri రోజు చెరకు రసంతో శివాభిషేకం చేయాలి. పెసలు శివుడికి నైవేద్యం పెట్టాలి. గరిక పోచలు దర్భలు శివుడికి సమర్పించాలి. అలా చేస్తే శివానుగ్రహం వల్ల ఆర్థిక ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడచ్చు. ఆ తర్వాత కర్కాటక రాశి వాళ్ళు shivaratri రోజు శివుడికి ఆవు నెయ్యితో అభిషేకం చేయాలి. అలాగే శివుడికి పచ్చిపాలు నైవేద్యంగా సమర్పించాలి. తెల్ల జిల్లేడు పూలతో కానీ మారేడు దళాలతో కానీ శివ పూజ చేయాలి. ఇలా చేస్తే కర్కాటక రాశి వాళ్ళకి తొందరగా అదృష్టం పడుతుంది. అదేవిధంగా సింహరాశి వాళ్ళు shivaratri రోజు బెల్లం ముక్క నీళ్లలో కలిపి ఆ బెల్లం కలిపిన నీళ్లతో శివాభిషేకం చేయాలి. శివుడికి గోధుమలతో చేసిన పదార్థం నైవేద్యంగా సమర్పించాలి. మందార పూలతో కానీ ఉమ్మెత్త పూలతో కానీ శివుడిని shivaratri రోజు పూజించాలి. ఇలా చేస్తే తొందరగా రాజయోగం పడుతుంది. ఆ తర్వాత కన్యారాశి వాళ్ళు shivaratri రోజు శివుడికి చెరకు రసంతో అభిషేకం చేయాలి. పెసలు శివుడికి నైవేద్యంగా సమర్పించాలి. అలాగే శివుడికి గరిక పోచలు తమలపాకులు సమర్పించాలి. గరికతో తమలపాకులతో శివుడిని shivaratri రోజు పూజించాలి. అలా చేస్తే కన్యారాశి వాళ్ళకి తొందరగా అదృష్టం పడుతుంది. అలాగే తులారాశి వాళ్ళు శివుడికి అత్తరు సెంటు కలిపిన నీళ్లతో shivaratri రోజు అభిషేకం చేయాలి. పెరుగు తేనె శివుడికి నైవేద్యంగా సమర్పించాలి. జిల్లేడు పూలతో శివుడిని పూజించాలి. ఇలా చేస్తే తులారాశి వాళ్ళకి రాజయోగం పడుతుంది. అదేవిధంగా వృశ్చిక రాశి వాళ్ళు shivaratri రోజు శివుడికి పంచామృతాలతో అభిషేకం చేయాలి. ఎర్రటి పండు శివుడికి నైవేద్యంగా సమర్పించాలి. ఒక ఎర్ర పుష్పం శివుడి దగ్గర ఉంచాలి. ఇలా చేస్తే వృశ్చిక రాశి వాళ్ళకి తొందరగా జీవితంలో ఐశ్వర్యం కలుగుతుంది. అలాగే ధనుసు రాశి వాళ్ళు shivaratri రోజు పాలల్లో చిటికెడు పసుపు కలిపి పసుపు కలిపిన పాలతో శివాభిషేకం చేయాలి. అలాగే శనగపిండితో చేసిన పదార్థం శివుడికి నైవేద్యం పెట్టాలి. గన్నేరు పూలు కానీ మారేడు దళాలతో కానీ శివుడిని పూజ చేయాలి. ఇలా చేస్తే ధనుసు రాశి వాళ్ళకి విశేషంగా ఐశ్వర్యం కలుగుతుంది. అలాగే మకర రాశి వాళ్ళు shivaratri రోజు కొబ్బరి నీళ్లతో శివాభిషేకం చేయాలి. మినప్పప్పుతో చేసిన పదార్థం నైవేద్యం పెట్టాలి. జిల్లేడు పూలతో కానీ ఉమ్మెత్త పూలతో కానీ శివుణ్ణి పూజించాలి. ఇలా చేస్తే విశేషంగా ఐశ్వర్యం కలుగుతుంది. అదేవిధంగా కుంభరాశి వాళ్ళు shivaratri రోజు శివుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేయాలి.
శివుడికి మినుములతో చేసిన పదార్థాలు నైవేద్యంగా పెట్టాలి. శివుడిని జిల్లేడు పూలతో కానీ ఉమ్మెత్త పూలతో కానీ పూజించాలి. దానివల్ల శివానుగ్రహం కలిగి ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. చివరగా మీనరాశి వాళ్ళు shivaratri రోజు పాలల్లో చిటికెడు కుంకుమ పువ్వు కలిపి కుంకుమ పువ్వు కలిపిన పాలతో శివాభిషేకం చేయాలి. గన్నేరు పూలతో కానీ మారేడు దళాలతో కానీ శివుడిని పూజించాలి. శివుడికి పెరుగన్న నైవేద్యం పెట్టాలి. ఇలా చేస్తే ఐశ్వర్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. ఇలా shivaratri రోజు 12 రాసుల వాళ్ళు వాళ్ళ రాశిని బట్టి శివుడికి అభిషేకం చేయండి, వాళ్ళ రాశిని బట్టి పుష్పాలు సమర్పించండి, వాళ్ళ రాశిని బట్టి శివుడికి నైవేద్యం పెట్టండి. శివానుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యేటటువంటి అనేక రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకు చక్కటి పరిష్కార మార్గం Machiraju Bhakti Channel. అందుకే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.